అల్లు అర్జున్ ఇంటికొచ్చారట చిరంజీవి అలాగే సురేఖ. ఎందుకో తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. అల్లు అర్జున్ అలాగే మెగా ఫ్యామిలీకి మధ్య మంచిగా దూరం పెరిగిపోయింది. ప్రచారం సమయంలో పవన్ కళ్యాణ్కి నేరుగా సపోర్ట్ చేయకుండా వైసీపీకి సపోర్ట్ చేశారని పవన్ అభిమానులే కాకుండా మెగా అభిమానులు కూడా అల్లు అర్జున్ పైన కోపంగా ఉన్నారు. సాధారణ జనానికి కూడా ఇది అర్థం కాలేదు. ఎందుకంటే సొంత కుటుంబ సభ్యుని కాదని పరాయి వాడికి సపోర్ట్ చేయడం చాలా తప్పు. ఆ విషయంలో అల్లు అర్జున్ ఎందుకు ఇలా చేశారో అర్థం కాలేదని ఇప్పటికే మెగా వాళ్ళు సైతం సర్దిపుచ్చుకున్నారు. అయితే తన అన్న కొడుకు ఇలా చేయడంపై తనకి తీవ్ర మనోవేదన గురవడంతో చిరంజీవిని వెంట పెట్టుకుని అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళిందట సురేఖ. అల్లు అర్జున్ని ఈ విషయంపై చడామడాగా బాగానే తిట్టినట్టుగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే మరి పవన్ కళ్యాణ్ని తన మరిదిగా కాకుండా బిడ్డగా చూస్తానని చాలాసార్లు చెప్పారు. మరి అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కాదని వేరొకరికి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని తనని ఎన్నో రకాలుగా అయితే మాట్లాడారట. గడిచిన కొన్నేళ్లుగా వ్యక్తిగతంగా బన్నీలో వచ్చిన మార్పులు కూడా మెగా అభిమానులు చూస్తూనే ఉన్నారు. మరి అంతా ఒకటే అని ప్రూవ్ చేయడానికి కొన్ని సందర్భాలు కూడా వచ్చాయి. కానీ అంతా సెటిల్ అయిందనుకున్నారు. మళ్ళీ తెలిసి చేశాడో తెలియక చేయకుండా కానీ పొలిటికల్గా చీలిక బాగా పెరిగిపోయింది. ఫ్రెండ్షిప్ కోసమే వెళ్ళాలి అనుకుంటే ఆయన కూడా సోషల్ మీడియాలో విష్ చేసి ఉండొచ్చు. కానీ బయట పవన్ కళ్యాణ్ కోసం కాకుండా ఫ్రెండ్ కోసం వెళ్ళడం, పవన్కి మాత్రం ట్వీట్ చేయడంపై, పవన్ని ఇంకా కలవకపోవడం పైన సో పవన్ కళ్యాణ్కి తనకి మధ్య ఉన్న డిస్టెన్స్ని తెలియజేస్తుందని, అది రాజకీయంగా కూడా అది తనకి నెగిటివ్ అయ్యే ప్రమాదం ఉంది. అసలే పవన్ ఎంతో కష్టపడ్డారు, ఆయనకి ఇలా చేయడం నువ్వు కరెక్టా అని మరి వార్నింగ్ ఇచ్చారట సురేఖ.